యువగళం పాదయాత్రతో పార్టీకి ఊపు తెచ్చిన నారా లోకేష్ ఎన్నికల ప్రచార భేరిని శంఖారావం పేరుతో నిర్వహిస్తున్నారని జగ్గంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జ్యోతుల నెహ్రూ స్పష్టం చేశారు. జగ్గంపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రోజుకు మూడు నియోజకవర్గాల చొప్పున ప్రచారం ఉంటుందని, నూట యాభై నియోజకవర్గాలను యాభై రోజుల్లో పూర్తి చేస్తారని అన్నారు. నారా లోకేష్ శంఖారావం కార్యకర్తల కదలికతో జగన్మోహన్ రెడ్డికి తిరోగమనం కనిపిస్తుందన్నారు. శంఖారావ కార్యక్రమం విజయవంతం కావాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ జనసేన కార్యకర్తలు ఏకమై శంఖారావంను విజయవంతం చేయాలని కోరారు.
అంతా కూడా ఏదో రకంగా పూర్తి అవగాహన కల్పించుకోవాలనేటటువంటి విధానంతో అతను ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాడు. నేనైతే ఏమనుకుంటున్నానంటే రేపు శంఖారావంతో పూరించేటటువంటి శంఖారావంతో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు టచ్ చేసి ఏ రకంగా అయితే అతను మతి చలనంతో ఇవాళ ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో రకరకాల విన్యాసాలు చేస్తున్నాడు. అదే రకంగా రేపు రాబోయే లోకేష్ యొక్క శంఖారావంతో అతను కదిలించేటటువంటి కార్యకర్తల యొక్క కదలికతో జగన్మోహన్ రెడ్డి తిరోగమనం జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ పరిస్థితులు యథాతథంగా జరుగుతాయని ఏదైతే లోకేష్ బాబు ఈ శంఖారావ కార్యక్రమం విజయవంతం కావాలని దానికి సంపూర్ణమైనటువంటి సహకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా జనసేన కుటుంబ సభ్యులు, వాళ్ళతో పాటు ప్రజాస్వామ్యవాదులు, అన్ని సంఘాలు ఏకోన్ముఖమై కలిసి వచ్చి ఈ శంఖారావ కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యాలి అని చెప్పి మనస్ఫూర్తిగా రాష్ట్ర సమాజాన్ని నేను కోరుకుంటున్నాను. అసలు పొత్తులకి అర్థం ఏంటంటే ప్రతి కార్యక్రమంలోనే పొత్తు ఏర్పడ్డ తర్వాత ఇప్పుడు జనసేన మేము పొత్తు ఏర్పడ్డది. వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలోనే మా భాగస్వామ్యం ఉండాలి, మేము చేసే ప్రతి కార్యక్రమంలోనే వాళ్ళ భాగస్వామ్యం ఉండాలి. ఉద్యమంలో కానీ ఎన్నికల్లో కానీ ఈ రెండాటిలోనే కాదు, అన్ని కార్యక్రమాల్లోనూ భాగస్వామ్యం
సార్, సీటు సర్దుబాటు ఇప్పుడు మనకి.
ఏమంటే జనసేన తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా చర్చలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా నాయకులు ఇద్దరూ కలిసి.